ఈ ఉత్తరంలో ఎవరు ఎలా స్పందించారో మీకు తెలియజేస్తాను. సీరాపు శ్రీనివాసరావు గారు, చార్వాక వసుంధర, శిరీష, అముజూరు శ్యామ్, శౌర్య, శంకరరావు వీరంతా శృంగవరపు కోట గ్రామం నుండి రాశారు. ఇది మెయిల్. 7వ తేదీ ప్రసారం చేసిన ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాటల్లో నటరాజ రామకృష్ణ గారి జీవిత విశేషాలు తెలియజేశారు. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యంలో పిల్లల్లో పోషకాహార లోపం అనే అంశంపై డాక్టర్ అనంతరావు గారితో పరిచయ కార్యక్రమం ప్రసారం చేశారు. చాలా బాగుంది. శ్రీ వెంకటేశ్వర్లు గారు చక్కని ప్రశ్నలు వేసి మంచి విషయాలు రాబట్టారు. ఎన్నో తెలియని విషయాలు వివరించిన డాక్టర్ గారికి, పరిచయం చేసిన వారికి అభినందనలు. వినికిడి లోపం అనేది పెద్దవాళ్లలోనూ కొందరి పిల్లల్లోనూ చూస్తుంటాం. ఈ సమస్యకు సంబంధించి వచ్చే వారం ప్రసారం చేయమని కోరుకుంటున్నాం అంటున్నారు వీరు. సరే, వీరే ఇంకా ఏం రాస్తున్నారంటే, 11వ తేదీ మీరు ప్రసారం చేసిన ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాటలో రాంప్రసాద్ బిస్మిల్లా గారి గురించి, రామనాథ శాస్త్రి గారి గురించి వివరించారు. పుస్తక సమీక్షలో కొత్త రాగం, అలాగే బాలల కథ చక్రవర్తి ఏనుగు రచనల గురించి కిలపర్తి దాలినాయుడు గారు చాలా బాగా సమీక్షించారు. వారికి మీకు అభినందనలు అంటూ మరో విషయాన్ని కూడా ప్రస్తావించారు. 14వ తేదీ ఉదయ సమీరాల కార్యక్రమంలో ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో వర్షాకాలంలో వచ్చే మలేరియా, డెంగీ, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చక్కగా ఎం తులసి గారు వివరించారు. ప్రసారం చేసిన మీకు వివరాలు తెలిపిన తులసి గారికి అభినందనలు అని వీరు స్పందించారు. మీ స్పందనకు ధన్యవాదాలండి. తర్వాత 8వ తేదీ కవన విజయం కార్యక్రమం ఇచ్చిన సమస్య శివ పాలాక్షంబు కురిసే శీతల వృష్టిని, ఈ సమస్యకు చక్కని పూరణ ఎంతో చక్కగా చమత్కారంగా అందించిన పూరణకర్తలకు, వారి పూరణలో గమ్మత్తు వివరిస్తూ శ్రోతలకు అందించిన శ్రీరాంభట్ల నరసింహ శర్మ గారికి అభినందనలు, నమస్తలు తెలియజేస్తున్నాను. అలాగే 6వ తేదీ దేశభక్తి గీతం బాగుంది. ఆ తర్వాత మహోన్నత వ్యక్తుల గురించి ప్రస్తావన చేసిన తీరు బాగుంది, అభినందనలు అంటున్నారు. శ్రోతలు ఎవరంటే వీరు ఎం శంకర్, భీమసింగి, చక్కెర కర్మాగారం, కుమరాం గ్రామం, జాక్ మండలం, విజయనగరం జిల్లా శ్రోతలు. చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. ఎంతో ఆసక్తితో రేడియో వింటూ మీ స్పందన తెలియజేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. తర్వాత కేవీవి సత్యప్రసాద్ గారు మారేడుపాక నుంచి రాస్తున్నారు.
12వ తేదీ వేదభాస్కర్ గారి యోగా విశేషాలు, వాటి లక్షణాలు, నియమాలు వివరణ బాగుంది. దానం చేసిన సొమ్ము న్యాయబద్ధమైనదిగా ఉండాలన్నది నిజము. చాలా చక్కటి విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే ఎయిడ్స్ నియంత్రణలో భాగంగా నాటిక ప్రసారం చేశారు, బాగుంది. రచయిత శర్మ గారికి, నిర్వహించిన కాకరపర్తి వారికి, మన ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రానికి ధన్యవాదాలు అని వీరి స్పందన మెయిల్ ద్వారా పంపించారు. చాలా సంతోషం అండి, మీకు ఆకాశవాణి తరఫున ధన్యవాదాలు. తర్వాత ఈ వారం చాలా ఉత్తరాలు ఉన్నాయి, అలాగే మెయిల్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని గత వారం సమయానికి అందకపోవడం వల్ల అప్పటివి కూడా ఇప్పుడు నేను చదివి మీకు తెలియచేస్తున్నాను. తర్వాత ఎం శంకర్ గారే భీమసింగి చక్కెర కర్మాగారం నుంచి మరో మెయిల్ పంపించారు. ఫాదర్స్ డే సందర్భంగా పురస్కరించిన తెలుగు సాహిత్యంలో తండ్రి పాత్ర శ్రీ ఎస్ఆర్ పృథ్వీ గారి ప్రసంగం బాగుంది. ప్రముఖుల సాహితీమూర్తుల విషయాల్ని అందులో ఉటంకిస్తూ చేసిన ప్రసంగం ప్రశంసనీయం. పృథ్వీ గారికి అభినందనలు. అలాగే రాయప్రోలు సుబ్బారావు గారి దేశభక్తి గీతం, పేరాల భరతశర్మ గారి రచన స్వర్గంలో ఒక ఖండం, ఈ భరతఖండం దేశభక్తి గీతం నచ్చాయి. సినీ కవులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంటూ చేసిన ప్రసంగం బాగుంది. శ్రీమతి నాగరత్న భాగవతారిణి 3.5 వజ్రాల కథ హరికథ గానం కథాంశం కొత్తగా ఉంది, నచ్చింది. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం వారికి ధన్యవాదాలు అని తెలియజేస్తున్నారు వీరు. సంతోషం అండి. తర్వాత 15వ తేదీ ప్రసారం చేసిన ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాట బాగుంది. అలాగే అనంతరం ప్రసారం చేసిన లలిత సంగీతం కార్యక్రమంలో డాక్టర్ మండపాక శారద గారి గళం వినిపించిన పాటలు బాగున్నాయి. శారద గారికి, రచయితలకు, ప్రసారం చేసిన మీకు అభినందనలు. అలాగే 20వ తేదీ ప్రసారం చేసిన ఉదయ సమీరాల కార్యక్రమంలో దుగ్గిరాల గోపాలకృష్ణ, సలీం అలీ గారి జీవిత విశేషాలు చెప్పారు, బాగున్నాయి. అనంతరం ప్రసారం చేసిన వేర్లు నాటిక చాలా బాగుంది, చక్కని నీతిని తెలియజెప్పారు. నాటిక రచయిత గారికి, నటీనటులకు, ఆకాశవాణి వారికి అభినందనలు అంటున్నారు. సిద్ధనాథి శ్రీరామమూర్తి గారు, శ్రావణి, మోక్షల్ నందన్, విజయనగరం నుండి ధన్యవాదాలండి మీకు. తర్వాత 16వ తేదీ నాటి పుష్పాంజలిలో పాటలు సూపర్గా ఉంది అనే ఒక వాక్యంలో వారి స్పందన తెలియజేశారు. శ్యామల ప్రకాష్, చిన్న తిరుపతి, కర్ణాటక రాష్ట్రం నుంచి. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాంపురం నుంచి కట్ల సతీష్, సుమలత, సంతోష్ కుమార్, నిత్య సంతోష్ని, కట్ల రాజేష్, సరోజిని, ఇంకా వారి కుటుంబ సభ్యులు రాస్తున్న విషయం ఏమిటి అంటే, ఆదివారం 3 గంటలకు కొత్త పరిమళం నాటకం చాలా బాగుంది. అలాగే రాత్రి 15 అంటే 7:15 ప్రసారం చేసిన పల్లెసీమలు వ్యవసాయదారుల కార్యక్రమంలో మొక్కజొన్న సాగు గురించి విషయాలు చాలా చక్కగా తెలియజేశారు లక్ష్మణ్ గారికి అభినందనలు. తరువాత 17వ తేదీ నాటి దేశభక్తి గీతం భక్తి రంజని చాలా బాగుంది. బక్రీద్ ప్రాసెసింగ్ గురించి చాలా విషయాలు తెలియజేశారని వీరు స్పందించారు. మీకు ధన్యవాదాలండి. తరువాత ఏవి సూర్యనారాయణ గారు, ఏ సుభాషిణి గారు పూసపాటి రేగ నుంచి రాస్తున్నారు మెయిలు. 20వ తేదీ నాటి వేళ్ళు నాటిక ప్రస్తుత సమాజానికి దర్పణం. పొత్తూరి భాస్కర్రావు గారికి ప్రసారం చేసిన మీకు ధన్యవాదాలు. మంచి మంచి కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నందుకు ఆనందం. కానీ అప్పుడప్పుడు సాంకేతిక సమస్యలు వస్తున్నాయి, దయచేసి సరిచేయండి అని వీరి యొక్క చిన్న విన్నపాన్ని కూడా వారి మెయిల్ ద్వారా పంపించారు. అలాగేనండి. తరువాత తంగేటి రామారావు గారు తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం నుంచి రాస్తున్నారు. మే నెల 31వ తేదీ నాటి స్త్రీల కార్యక్రమంలో ధూమపానం గురించి, దానివల్ల జరిగే నష్టం గురించి శ్రీమతి శ్రీదేవి, శ్రీమతి స్వాతి గారుల సందేశాత్మక సంభాషణ ప్రశంసనీయం అని సంక్షిప్తంగా చక్కగా సముచితంగా వ్యాఖ్యానించారు. ధన్యవాదాలండి మీకు. తరువాత సత్యవాడ సోదరీమణులు రాస్తున్న లేఖ ఇది. 11వ తేదీ ప్రసారం చేసిన లలిత సంగీతం సుమధురంగా ఉంది. అలాగే ఉదయ సమీరాల్లో ప్రసారం చేసిన నాటిక సందేశాత్మకంగా ఉంది. నటీనటులు పాత్రకు జీవం పోశారు. తరచూ పుష్పాంజలి ముందుగా వేరే భావనలతో ఉన్న చిత్రగీతాలు ప్రసారం చేస్తున్నారు. అలా చేయటం బాగాలేదు. ఎంత సమయం ఉన్నా పుష్పాంజలికే కేటాయించండి అని వీరు తెలియజేస్తున్నారు. 1-2 పాటలు వినిపిస్తున్నారు, అందుకే పదే పదే మా అభ్యర్థన అని తెలియజేస్తున్నారు. ఒక్కొక్కసారి షెడ్యూల్ విషయంలో సమయం కొంచెం వెనక ముందు అవుతుందండి. అటువంటప్పుడు పుష్పాంజలిలో సమయం కొద్ది తగ్గుతుంది. ఎక్కువ సమయం ఇంచుమించు 20 నిమిషాల వరకు నేనే ప్రసారం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు గమనించండి. అయినప్పటికీ మీ సూచన మేము సహృదయంతో స్వీకరించాం. తరువాత బి శ్రీదేవి గారు రక్తదానం గురించి కార్యక్రమం బాగుంది అని ఒక విషయాన్ని మీరు తెలియజేస్తున్నారు. శ్రీదేవి గారు, మీకు ధన్యవాదాలు. తర్వాత మరో ఉత్తరం కాకినాడ నుంచి శ్రోతలు పి కార్తీక్ ఎస్టి రావు. మీరు ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలు బాగుంటున్నాయి. భక్తి రంజని చాలా బాగుంటుంది. అలాగే నాటకాలు కూడా వినిపించండి అని తెలియజేస్తున్నారు. మరి ఆదివారం 3 గంటలకు మనం నాటకం ప్రసారం చేస్తున్నామండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క కేంద్రం వారు సమర్పిస్తున్నారు. దయచేసి గమనించి మీరు అవి విని ఆస్వాదించవచ్చు. అలాగే మీ స్పందన కూడా మాకు తెలియచేయవచ్చు. తర్వాత ఇంకో ఉత్తరం నిఖిత భాను ఎస్కోట విజయనగరం నుంచి రాస్తున్నారు. విశాఖపట్నం కేంద్రం సిబ్బందికి నమస్కారాలు. ఆదివారం అంటే 16వ తేదీ నాడు ప్రసారం చేసిన ఊహల పల్లకి కార్యక్రమంలో తీసుకొచ్చిన అంశం మమ్మల్ని ఎంతో ప్రభావితం చేసింది అని తెలియజేస్తున్నారు. ఫోన్ కాల్కి చాలా ప్రయత్నం చేశాం కానీ కలవలేదు అని తెలియజేస్తున్నారు. తప్పనిసరిగా కలుస్తుంది. చాలామంది శ్రోతలు ఎంతో ప్రేమతో కాల్ చేసి పాటలు వింటున్నారు. మీరు కూడా అలాగే వినవచ్చు. తర్వాత పి ధనలక్ష్మి గారు విజయనగరం జిల్లా తోటపాలెం నుంచి రాస్తున్నారు. డాక్టర్ తులసి గారు మలేరియా గురించి, అది ఎలా వస్తుంది, దాని లక్షణాలు, నివారణ చర్యల గురించి తెలియజేశారు. వారికి ధన్యవాదాలు అంటున్నారు. చాలా సంతోషం అండి. అలాగే మరో ఉత్తరంలో పెద్దపల్లమ్మ అర్చన వీరు కూడా మలేరియా వ్యాధి గురించి ప్రసారం చేసిన కార్యక్రమం బాగుంది అని తెలియజేస్తున్నారు.
Good morning.
మీకు ధన్యవాదాలండి.
బాగున్నారా?
అలాగే మరో శ్రోత కూడా అదే కార్యక్రమం బాగుందని తెలియజేస్తున్నారు.
బాగుంది. అదేంటి ఏమైందండి? నాకు
పేరు
ఒక పూలు తీసుకుని మళ్ళీ ఒక ప్యాక్ ఇస్తారేమని అనుకున్నాను అదే.
గంగలకుర్రు బాలయోగి గారు రాస్తున్నారు. నా పేరు చదవలేదని తెలియజేస్తున్నారు. గత వారం కాకుండా అంతకుముందు వారంలో మీ ఉత్తరం నేనే స్వయంగా చదివానండి.
అంటే మొత్తం ఇంకా మంచి ఒక పూలు.
బాలయోగి గారు గంగలకుర్రు నుంచి మీరు ఉత్తరం రాశారు. మీ ఉత్తరం అందితే తప్పనిసరిగా మీ సందేశాన్ని లేఖావళిలో మన శ్రోతలందరితోటి పంచుకుంటాం. ధన్యవాదాలు మీకు.
రూపాయి తీసుకున్నాం కానీ ఇలా 3 మెంబర్స్ అండి.
తర్వాత కొండబాబు, మణి, రాము, చిన్ని ఆనందపురం విశాఖపట్నం నుంచి రాస్తున్నారు.
అంటే కరెక్టేలే కానీ ఎంత నేను ఈ ఊళ్ళో కలెక్ట్ చేసేది అది.
ఫాదర్స్ డే సందర్భంగా అఖిల్ గారు తీసుకువచ్చిన టాపిక్ మమ్మల్ని ఎంతగానో కదిలించింది అని తెలియజేస్తున్నారు.
అంటే ఒక హెల్ప్ ఉంటుంది కదా.
అంటే ఎఫ్ఎంలో ప్రసారమైన కార్యక్రమం గురించి వారి స్పందన తెలియజేశారు.
అదే తెలుసు నాకు, మైండ్ ఉంటుంది అది.
చాలా సంతోషం అండి. తర్వాత పిఎస్ జగ్గారావు గారు అనకాపల్లి నుంచి రాస్తున్నారు.
అవును, అంతే సార్.
22వ తేదీ మే నెల మధ్యాహ్నం ప్రసారం చేసిన కార్యక్రమం చాలా బాగుంది.
హ్మ్. అవునవును.
ఆహార సంపద ఇంకా ఎన్నో ఖనిజ సంపదల గురించి ఒక విజ్ఞాన శాస్త్ర పరిశోధన లాంటి కార్యక్రమాన్ని మాకు అందించారు.
ఓకే.
చాలా విషయాలు అందులో మేము తెలుసుకోగలిగాము.
అవునవును.
డాక్టర్ కె ప్రవీణ్ గారితో శ్రీ సుధాకర్ రెడ్డి గారు పరిచయం చాలా బాగుందని తెలియజేస్తున్నారు.
ఓకే. సార్.
చాలా ధన్యవాదాలండి మీకు.
అవునవునవునండి. అంటే వీళ్ళు వాళ్ళు కొద్దిగా సపోర్ట్ చేశారు.
తర్వాత
వాళ్ళు కూడాను. వాళ్ళకేం లేదు. అవునవును.
మరో ఉత్తరం
అవునవును. ఓకే.
లక్ష్మీనారాయణ నగర్ పిఎస్ జగ్గారావు గారు రాస్తున్నారు.
అవును. ఎప్పుడు సార్ ఉంటది ఎగ్జామ్?
అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రసారం చేసిన డాక్టర్ మురళీకృష్ణారావు గారితో పరిచయం చాలా బాగుంది.
నేను మామూలుగా ఫోన్ చేస్తే ఎక్కడికి ఉంటుందా అంటున్నారు.
చక్కటి విషయాలు
నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరిలోకి వెళ్తుందండి అంటాను.
తెలుసుకోగలిగాము. అలాగే మధ్యాహ్నం 12 గంటల వేళ వినిపిస్తున్న మధుర గీతాలు ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నాయి.
హ్మ్. నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ మంత్ అవునండి.
విశ్రాంతి వేళలో వినోదాన్ని, విజ్ఞానాన్ని అందిస్తున్న విశాఖ ఆకాశవాణి వారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నారు.
హ్మ్. నాకు మ్యాథ్స్ అకౌంట్స్ చెప్పండి సార్.
చాలా సంతోషం అండి మీ స్పందన మాతో పంచుకున్నందుకు.
అవును. తక్కువేనండి. మీరు
తర్వాత మరో ఉత్తరం అల్లిపిల్లి రవి గారు ఏవిఎన్ కాలేజ్ ఏరియా విశాఖపట్నం నుంచి రాస్తున్నారు.
అది చూడండి సార్ ఏమైనా మరి పేర్లు ఉంటే ఉండండి.
భారతంలో వీరాభిమన్యుడు బుర్రకథ చాలా బాగుంది అని తెలియజేస్తున్నారు వీరు.
అంటే మరేంటి సార్? అవును, మీరు చెప్పింది కరెక్టే కానీ అంటే అవును, నాకు తెలుసులేండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు మీకు.
నాకు తెలుసులే కానీ ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే వెరీ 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 డిఫికల్ట్.
తర్వాత పిజే జగ్గారావు గారు అనకాపల్లి నుంచి రాస్తున్నారు.
అంటే ఇప్పుడు పాలిటిక్స్ మీకు అర్థం కూడా
గాంధీ మార్గం బాగుంటుంది. అలాగే మే నెల 2వ తేదీన మధ్యాహ్నం మహిళా వాణిలో విటమిన్స్ గురించి ప్రసారం చేసిన కార్యక్రమం చాలా విపులంగా ఉంది.
ఏమైనా తెలుగు బాగుంటుంది అందుకని my requesting.
శ్రోతల ఆరోగ్యానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా ఇందులో తెలుసుకోవడానికి చాలా విషయాలు ఉపయోగపడ్డాయని తెలియజేస్తున్నారు.
నాకు తెలుసులేండి, మీకేం ప్యాకేజ్ గురించి నాకు తెలుసులేండి.
తర్వాత
నాకు తెలుసు సార్. అందుకని
లతాజీ ముఖేష్ మహమ్మద్ రఫీ గారు శుక్రవారం హిందీ పాటలో ప్రసారం చేశారు, చాలా బాగున్నాయని తెలియజేస్తున్నారు వీరు.
ప్యాకేజ్ అలాగే
తర్వాత అనకాపల్లి నుంచి లక్ష్మీనారాయణ నగర్ శ్రోతలు రంగస్థలి కార్యక్రమం బాగుంటుంది.
ప్యాకేజ్ చూసాను.
13వ తేదీ నాటి శ్రీకృష్ణ రాయబారి నాటకంలో పద్యాలు చాలా బాగున్నాయని తెలియజేస్తున్నారు.
ఓకే సార్, అదే ఇప్పుడు ఫోన్ చేసి మీ నెంబర్ నాకు.
తర్వాత వీరే మరో ఉత్తరంలో 19వ తేదీ నాటి మహిళా వాణి కార్యక్రమం బాగుందని తెలియజేస్తున్నారు.
అలాగే.
పిఎస్ జగ్గారావు గారే మరో ఉత్తరంలో 23వ తేదీ నాటి
అవును. ఎక్కడ సార్ ఇప్పుడు ఆఫ్లైన్ ఉంది అది వైజాగ్. మరి విజయనగరంలో మ్యాథ్స్ లేదు కదా.
పుస్తక దినోత్సవం సందర్భంగా ప్రసారం చేసిన కార్యక్రమం బాగుందని తెలియజేస్తున్నారు.
అవునా?
పి వరలక్ష్మి గారు ఆకాశవాణి వినిపిస్తున్న అనేక కార్యక్రమాలు చాలా బాగుంటున్నాయి.
ఎక్కడ సార్ వైజాగ్? భీమిలా?
ఓకే ఓకే. ఇప్పుడు మా మామూలుగా అయితే ఎంత డ్యూరేషన్ ఉంటుంది సార్ మామూలుగా?
మహిళావాణి కార్యక్రమంలో కళ్ళెంతో అందం చాలా బాగుందని తెలియజేస్తున్నారు.
అది ఇప్పుడు కొత్త బ్యాచ్ ఏమైనా ఉందా?
తర్వాత అంతరిక్షంలో మహిళ గురించి ఏప్రిల్ నెలలో చాలా విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు అంటున్నారు.
25 డేసా? అయితే చూద్దాం, అయితే మా పిల్లలు అడిగారు ఫోన్లో.
ఇలా చాలా ఉత్తరాలు ఒకేసారి రావటం వల్ల మరి వారం లేఖావళి కార్యక్రమం కొంచెం ఎక్కువ అయింది.
ఆశ్రమం బాగుంటుందా? కన్స్ట్రక్షన్ కావాలి.
మరి పుష్పాంజలి తగ్గింది అనుకోకండి. ఇప్పుడైతే ఎలా అయితే మీరంతా స్పందించి ఎంతో ప్రేమతో కార్యక్రమాలు విని మీ స్పందన తెలియజేస్తూ మీ సమయాన్ని ఆకాశవాణి కోసం ఎంతైతే ఖర్చు పెట్టారో అలాగే వచ్చే వారం మరి మరిన్ని స్పందనలు పంపిస్తారని ఆశిస్తూ లేఖావళి కార్యక్రమాన్ని ఇక్కడ ముగించి ఇక ప్రకటనలు తర్వాత పుష్పాంజలి విందాం.
ఓకే, సరే సార్, ఓకే సార్, నేను ఫోన్ చేస్తాను.